ఇంత డేరింగ్ స్టెప్ మేము ఎందుకు చేస్తున్నామంటే, because మేము ఇక్కడ ఆల్రెడీ ఒక ప్రొటెక్షన్ అనేది ఆ, ఇక్కడ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి.
<chuckles>
సో మేము ఈ డేరింగ్ స్టెప్ చేస్తున్నాం. దయచేసి ఎవరు కూడా ఇలాంటి స్టంట్స్ వేయొద్దని ముందే హెచ్చరిక జారీ చేస్తున్నాను నేను ఇక్కడ.
లేదు, ఇప్పుడు మీకు కుట్ కుట్- కుడితే మీరు నాకు ఐదు వందలు ఇవ్వాలి.
సో విత్ <laughs> ఇది రివర్స్ అయింది ఇక్కడ. సో కుట్టినా డబ్బులు ఇవ్వాలి, కుట్టకపోయినా కుట్టించుకోవాలని రావాలన్నమాట. సో మనం క్వీన్ని ఎట్లా రికగ్నైజ్ చేయాలి?
ఇగో వీటికంటే ఇది కొంచెం పొడుగ్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు you are very lucky, queen వెంటనే కనిపించింది మీకు.
ఎంత మీరు చెప్పలేదు ఎన్ని క్వీన్స్ ఉంటాయి?
ఇందులో ఒకటే క్వీన్ ఉంటుంది. మనం లక్కీ, మనం తీసిన దాంట్లోనే. ఇగో దీనికంటే దీని లెంగ్త్ పెద్దగా ఉంది చూడండి, కొంచెం సన్నగా పొడుగ్గా ఉంటుంది. ఇది క్వీన్ బీ.
ఓ Getting, getting, getting.
ఇది చూసారు కదా, వర్కర్ బీస్ కంటే డబల్ సైజ్ ఉంటుంది. ఇది ఒకటేసారి బయటికి వెళ్తుంది, తర్వాత ఎప్పుడు లోపలే ఉంటాయి.
అసలు బీస్
అన్నిటికంటే పని చేయనివి ఏంటి చెప్పండి ఇందులో?
పని చేయనివ్వా?
ఆ, సో ఇందులో పోతీగలు మాత్రం ఏ పని చేయవు.
మనలాగా ఏవవి?
పోతీగలు కొంచెం నల్లగా లావుగా ఉంటుంది, అవి కుట్టవు.
ఆహా.
సో వాటిని
అంటే ఆ వాటి ఎందుకు అవి ఉంటున్నాయి మరి? I mean
అవి అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మనకి ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడైనా క్వీన్ లేనప్పుడు మళ్ళీ వాటికి అవి కొత్త క్వీన్ రెడీ చేసుకోవాలి.
ఆహా. ఓ
సో అప్పుడు ఏం చేస్తే కొన్ని పోతీగలు మనం రెడీగా అవి పెట్టుకుని ఉంటాయి అన్నమాట.
ఆహా.
సో ఆ క్వీన్ బీ చూడండి, అది ఎగ్ ఎక్కడ పెట్టాలా అని ఎత్తుక్కుంటుంది.